ఇక నందమూరి నటసింహం బాలకృష్ణ ఉగ్రరూపం చూపించిన సినిమా అఖండ. బోయపాటి శ్రీను దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా టాలీవుడ్ రికార్డులు బద్దలు కొడుతూ భారీ హిట్ సాధించింది. కలెక్షన్స్ పరంగా కూడా దూసుకెళ్లి టాలీవుడ్ బాక్సాఫీస్ని షేక్ చేసింది. ఇక దీంతో ఈ సినిమాకు సీక్వెల్ వస్తే ఆ లెక్కే వేరేగా ఉంటుందని ఆశపడ్డ నందమూరి అభిమానుల కోసం మరో విజువల్ ట్రీట్ రెడీ చేస్తున్నారు బోయపాటి శ్రీను గారు. ఇక అఖండ సీక్వెల్గా అఖండ 2ని రూపొందిస్తున్నారు. ఈ సినిమాతో మరోసారి బాక్సాఫీస్ తాండవం చేయడానికి రెడీ అవుతున్నారు. ప్రస్తుతమైతే ఈ సినిమా షూటింగ్ శరవేగంగా కొనసాగుతుంది. ఇక ఇప్పుడు ఈ సినిమాకు సంబంధించి టాలీవుడ్ సర్కిల్లో ఓ క్రేజీ న్యూస్ వినిపిస్తుంది. ఇక బాలయ్య ఇంట్రో సీన్ పూర్తిగా అదిరిపోయేలా ఉంటుందని, అఘోరా పాత్రలో బాలయ్య హిమాలయాల్లో శివలింగానికి అభిషేకం చేస్తూ ఆయన పాత్రను రివీల్ చేసే సీన్ అద్భుతమైన విజువల్స్తో తెరకెక్కుతుందని సమాచారం. ఇది మాత్రమే కాదు, ఈ ఇంట్రో సీన్ మొత్తం సినిమాకే హైలైట్గా నిలుస్తుందని అంటున్నారు. ఇక ప్రస్తుతం హిమాలయాల్లోని కొన్ని ప్రత్యేకమైన ప్రదేశాల్లో బాలయ్య అఘోరా గెటప్లోని కొన్ని సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. ఇక ఈ సినిమాను 14 రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మిస్తున్నారు. ఇక యథావిధిగానే తమన్ సంగీతం అందిస్తున్నారు. ఇక బాలయ్య, బోయపాటి శ్రీను కాంబినేషన్లో ఇప్పటికే హ్యాట్రిక్ విజయాలు వచ్చాయి. అందుకేనేమో అఖండ 2 తాండవంపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక ఇండస్ట్రీ షేక్ అయ్యే సినిమా రావాలంటే బోయపాటి శ్రీను, బాలకృష్ణ కలవాల్సిందే అన్నట్టుగా ట్రెండ్ క్రియేట్ చేసుకుంది ఈ కాంబో. ఇక మరోసారి ఈ జోడీలో భారీ సినిమా వస్తుండడంతో నందమూరి అభిమానులతో పాటు యావత్ తెలుగు ప్రేక్షకుల్లో క్యూరియాసిటీ నెలకొంది. సో చూడాలి మరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబినేషన్లో వస్తున్న అఖండ తాండవం ఎలాంటి వండర్స్ క్రియేట్ చేస్తుంది అని.